హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై ఇరవై రెండు ఎపిసోడ్ అయితే ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుందండి. బాలుని ఇష్టపడి మనోజ్ని హేట్ చేసే వాళ్ళకైతే ఎక్సలెంట్ ఎపిసోడ్. అసలు ఈరోజు రోహిణి చాలా ఓవర్ యాక్షన్ చేసింది, అలాగే మనోజ్ కూడా చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. మీనా అయితే మంచి రఫ్ అండ్ టఫ్ యాక్షన్లో బయటకు వచ్చేసిందండి. మీనా ఎప్పుడు వాళ్ళ అత్తయ్య గారు తిట్టినా ఎవరు తిట్టినా ఏడుస్తూ ఉండేది కదా, ఈరోజు వాళ్ళ ఆయన్ని సపోర్ట్ చేసి చాలా ఆవేశంగా చాలా బాగా డైలాగ్స్ అనేవి ఈరోజు అమ్మాయికి బాగా చెప్పారు డైరెక్టర్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడాలనుకుంటే ఎపిసోడ్ మొత్తం వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. రవి శృతి రెస్టారెంట్లో కలిసినప్పుడు వాళ్ళ మధ్య గొడవల గురించి చెప్పాడు కదా, అప్పుడు వాళ్ళని మీ అన్నయ్య వదినల్ని తీసుకొని వచ్చి మంచి విందివ్వు, వాళ్ళే మా కలిసి మాట్లాడుకుని కలిసిపోతారు, అంతా బాగుంటుందని చెప్పి చెప్తుంది కదా. ఇంకా దాన్ని పట్టుకొని మన రవి అయితే వీళ్ళని పిలుస్తాడు. ఇంకా పిలుస్తారు కదా, ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతారు. రెడీ అయ్యి ఫస్ట్ అయితే మనోజ్ రోహిణి వాళ్ళని పిలుస్తాడు. వాళ్ళని పిలిచినట్టు వీళ్ళని, వీళ్ళని పిలిచినట్టు వాళ్ళని తెలియకుండా పిలుస్తాడు. ఫస్ట్ మనోజ్ రోహిణి రెస్టారెంట్లోకి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత రోహిణి అనుకుంటుంది ఆ రెస్టారెంట్ చూసి చాలా బాగుంది, పెద్ద రెస్టారెంట్ అంటే. అంతలోకి రవి వస్తాడు. రెండు వదిన అన్నయ్య అని పిలుస్తాడు. మనోజ్ రవి మీ రెస్టారెంట్ చాలా బాగుంది అంటుంది రోహిణి. అప్పుడైతే మనోజ్ అంటాడు, ఇదేంటో వీడి సొంత రెస్టారెంట్ అయినట్టు అలా ఫీల్ అవుతారు ఏంటి, ఇదేమీ వీడి సొంత రెస్టారెంట్ కాదు కదా. అప్పుడు రవి అంటాడు, ఏమో లేరా నా లెవెల్ ఇంతే లేరా అని చెప్పి తీసుకొచ్చి లోపలికి కూర్చోబెడతారు. ఇప్పుడు ఏమైంది అంది అని లోపలికి తీసుకొచ్చి వాళ్ళ కేటాయించిన సీట్లు అయితే కూర్చోబెడతాడు. కూర్చున్న తర్వాత ఈ రెండు సీట్లు తీసేరా ఎందుకు, మళ్ళీ మీ హోటల్లో రష్ ఎక్కువైతే ఫోర్స్ చేస్తారు నిన్ను అంటారు. కాదులేరా ఇక్కడికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా బాలు మీనా కూడా లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత మీనా అంటుంది, ఏమండి ఇంత పెద్ద రెస్టారెంట్ నేను ఎప్పుడు చూడలేదండి, బాగుంది అంటుంది. అప్పుడు బాలు కూడా అవునా మా నలభీం పాకంగాడు ఇక్కడైనా చేసేది, చాలా బాగుంది ఈ రెస్టారెంట్ అనుకుంటూ లోపలికి వస్తారు. వాళ్ళు వస్తూ వస్తుండగానే రోహిణి అయితే వాళ్ళని చూస్తుంది. వామ్మో వీళ్ళు వచ్చారేంటి అనుకుంటూ కంగారు పడుతుంది. ఇప్పుడు రోహిణి చూ మనోజ్ కూడా చూపిస్తుంది వీళ్ళు వచ్చారేంటి అని. వాళ్ళు టేబుల్ దగ్గరికి వచ్చిన తర్వాత రవి తీసుకొని వచ్చి కూర్చోబెడతాడు వాళ్ళని. కూర్చోబెట్టాడు, కూర్చోండి అని చెప్పి స్టార్టర్స్ తీసుకొస్తానని చెప్పి రవి అయితే లోపలికి వెళ్ళిపోతాడు. అలా లోపలికి వెళ్ళగానే మనోజ్ తన బుద్ధిని అయితే చూపిస్తాడు, వెటకార బుద్ధిని. ఏరా ఫ్రీగా తినేసి పోదామని వచ్చావా అంటే, మరి నువ్వేమన్నా మీ పార్లర్ మీ ఆవిడతో బిల్లు కట్టిద్దామని వచ్చావు, నువ్వుగా ఫ్రీగా మింగుదామనే కదా వచ్చావు అని ఇద్దరు మాటకి మాట చెప్పుకుంటారు. ఏమే రాకూడదు మీరు వచ్చారేంటి అని మనోజ్ అంటాడు. ఏమే రాకూడదు అనగానే అదేం లేదు కూర్చోండి అని రోహిణి అయితే వాళ్ళని కూర్చోబెడుతుంది. కూర్చుంటారు. ఈలోగా రవి స్టార్టర్స్ తీసుకొచ్చి ఇస్తాడు. అవి తింటూ ఉండగా ఇదేంటి వీటికి అసలు ఇక్కడ చైనీస్ ఇవన్నీ తెలియదు, ఇదంతా ఫాస్ట్ ఫుడ్ బయట దొరికే బయట దొరికే మాత్రమే తింటాడు, వీడికి అన్నీ తెలియదు, చదువుకోలేదు కదా పల్లెటూరు పైతు అది ఇది అని చెప్పి పల్లెటూరులో పెరిగాడు, వీడికి ఏం తెలియదు అని చెప్పి ఏదో ఒకటి మనోజ్ బిల్డప్ కొడుతూ ఉంటాడు. ఈలోగా అందరూ తింటూ ఉంటారు, స్టార్టర్స్ తెచ్చి పెడతాడు కదా తింటూ ఉంటారు.
సూప్ తీసుకొస్తాడు రవి. సూప్ తీసుకొస్తే ఇదేంటి రవి తినే ముందు ఏమీ తాగకూడదు అంటారు కదా, మరి నువ్వేంటి సూప్ తాగమంటున్నావు? రవి సూప్ తీసుకొచ్చి ఈ సూప్ నేనే చేశాను తాగండి చాలా బాగుంటుంది అంటాడు. అప్పుడు వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. మీనా అలా అడగంగానే ఇదేం లేదు సూప్ తింటే బాగా ఆకలేస్తుంది అందుకని ముందే తాగమంటారు, బాగుంటుంది తాగండి అంటాడు. ఆ తర్వాత మీనాకి ఫోర్క్తో తింటాం రాక ఇబ్బంది పడుతూ ఉంటే అది మనోజ్ చూసి రోహిణికి చెప్పి వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంక ఇప్పుడు బాలు అయితే ఏం అక్కర్లేదు, దాంతో తినక్కర్లేదు, చేత్తో తిను, చేత్తో తింటే ఏమీ కాదు, చేత్తో తిను, చేత్తో తినడం తప్పు కాదు, ఏ పని చేయకుండా కూర్చొని తినడం తప్పు అంటూ చురకలు వేస్తాడు బాలు. అప్పుడు రవి ఏమన్నావు అంటే అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైందిలే అంటాడు. ఇక మాటల మధ్యలో ఇదేంటి సైలెంట్గా తింటున్నారు, ఏదైనా మాట్లాడుకోండి అని చెప్పి రవి అయితే అడుగుతాడు. అప్పుడు రోహిణి అంటుంది, అవును మాక మనోజ్ కంటే ముందు మీకు పెళ్ళయింది, మీది లవ్ మ్యారేజా, మాకంటే మీకు ముందు పెళ్ళయింది కదా అని అడుగుతుంది రోహిణి. దాంతో బాలు నిజం చెప్పేస్తాడు, లవ్ లేదు తొక్కలేదు, ఈ ఫస్ట్ మీనాకి మనోజ్కే పెళ్లి ఫిక్స్ అయింది, వీడి పెళ్లి ఇష్టం లేక నలభై లక్షలు తీసుకొని పారిపోయాడు, అందుకే రోహిణిని పరువు పోతుందని చెప్పి నేను చేసుకున్నాను అని బాలు అంటాడు. రోహిణి ఈ నిజం నీకు చాలాసార్లు చెప్పాలని ట్రై చేశాను కానీ చెప్పడానికి భయపడ్డాను అని మనోజ్ అంటాడు. నువ్వే ఆలోచించు, మీనా నాకు సెట్ అవ్వదు, చేసుకుంటే అంటే మీనాని చేసుకుంటేనే డబ్బులు ఇస్తా ఉన్నారు మా నాన్న, నాకు ఇష్టం లేదని చెప్పాను, అందుకే పారిపోవాల్సి వచ్చింది, నా రేంజే వేరు కదా, మీనాను ఎలా చేసుకోగలను అంటూ బిల్డప్ కొడతాడు మనోజ్. అప్పుడే మా నాన్న మీనాని చేసుకుంటేనే డబ్బులు ఇస్తా అన్నాడు, నాకు అన్యాయం చేశాడు, ముందు అసలు అతడికి బుద్ధి లేదు, చేతకాని వాడు మా నాన్న, పల్లెటూరులో పెరిగాడు కదా చవట దద్దమ్మ అని వాగుతాడు. అప్పుడే మనోజ్ మాటకు ఒత్తాసు పలికిన రోహిణి, అంటే నువ్వు మీనాపై జాలిపడి పెళ్లి చేసుకున్నావా అంటే పేపర్లో టీవీలో చూస్తాం కదా, పెళ్లి కొడుకు పారిపోతే పెళ్లి కూతురుని ఎవరో ఒకరు చేసుకుంటారు కదా, అలా చేసుకున్నావా అంటూ మీనానైతే కాస్త అవమానంగా మాట్లాడుతుంది రోహిణి. ఇంకా మనోజ్ అయితే తండ్రి సత్యాన్ని బాగా తిట్టి, పల్లెటూరులో ఎత్తైనా పల్లెటూరులో పెరిగాడు కదా, నేను అలా అంటే చేసుకుంటానని చెప్పి డబ్బులు ఇచ్చాడు, చవట తద్దమ్మ అని తిడతాడు. ఇంకా బాలు కోపం వచ్చి ఏంట్రా ఏమన్నావురా నాన్నని చొక్కా చొక్కా పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటారు. అయినా మనోజ్ నోటి ఇద్దరు అందరు ఆగండి ఆగండి అని లాగిన తర్వాత కూడా ఇంకా ఆగకపోతే అసలు ఆ ముసలోడు అది ఇదని అంటేసరికి ఇంకా చేతులు విరిచి చేతులు విరిచేసి అక్కడున్న ఫోర్క్ తీసుకొని మనోజ్ వెళ్ళి కసకస పొడి చేస్తాడు. దాంతో రోహిణి రెచ్చిపోతుంది, ఇటు మీనా కూడా రెచ్చిపోతుంది. అప్పుడు ఇంకా ఏంటి మీనా ఏం మాట్లాడవంటే, ఏంటి మామయ్య గారిని పట్టుకుని అన్ని మాట్లాడతారు, కోడలని నాకే రక్తం మరిగిపోయింది, ఇక కొడుకైనా ఆయన ఎందుకు ఊరుకుంటాడు, అందులో తప్పే ఉంది, మీ ఆయన సరిగ్గా ఉంటే ఇలా జరిగేది కాదు కదా అని మీనా కూడా రెచ్చిపోతుంది. ఇంకా మనోజ్ని రవి రోహిణి ఇద్దరు ఆసుపత్రికి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత మీనా బాలు కారు దగ్గరికి వచ్చాక, నేను చాలా ఓపిక పట్టాను కదా మీనా, వాడిదే తప్పు కదా అంటూ, అవును మనోజ్దే తప్పు, కానీ రోహిణి అడిగి ఎంతసేపు ఓర్చుకున్నా చూసావా నువ్వు తింటా రాలేదని ఎక్కిరిస్తున్నారు, నాన్నని పట్టుకుని అన్ని మాటలు అంటాడా, తప్పు వాడిదే కదా, నేను ఏమైనా తప్పు చేశానా అంటూ అంటూ ఉంటాడు. తప్పేం కాదండి, మీరు రోహిణి నన్ను జాలిపడి చేసుకున్నారా అని అడిగిన ప్రశ్నకు మౌనంగా ఉన్నారు, నన్ను జాలిపడి పెళ్లి చేసుకున్నారా అంటుంది కోపంగా. అయ్యో అంటూ సమాధానం చెప్పండి అనగానే అయితే నాకు చాలా ఆకలేస్తుంది పద ఇక్కడికి బయటికి వెళ్ళి తిందామంటే మళ్ళీ వాడు రోడ్ సైడ్ అంటాడు, మంచి రెస్టారెంట్కి వెళ్దాం పదా అంటే నేనే నాకేం వద్దు అంటుంది. ఈరోజు తిన్నట్టే అనుకుంటే పూలగంప నువ్వు తింటావా లేదా అంటాడు. లేదు అంటుంది మీనా. అయ్యో నాకు ఈరోజు పస్తులే అనుకుంటూ ఇంకా మీనాన్ని ఎక్కించుకొని బయలుదేరతాడు. ముందు వెళ్ళాలంటే మీరు కారు తీయాలి కదా, పదండి వెళ్దాం అంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇంకా ప్రభావతి సత్యం ముందు పంచాయతీ మొదలవుతుంది. ఇక్కడైతే రోహిణి బాగా రెచ్చిపోతుందండి. బాలు అయితే అట్టుకొని తింటూ ఉంటాడు. మనోజ్ మాత్రం ఏళ్ళు చూసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏ ఏంట్రా అలా పూడ్చావు, వాడు సుకుమారంగా పెరిగాడు బిడ్డ, వాడిని అలా చేసావేంట్రా అది ఇదంటే అసలు ఆయన చేసే పనులు వాడు సరిగ్గా చేసే మాటలు వాడు మాట్లాడిన మాటలు సరిగ్గా ఉంటే నేను ఎందుకు ఇలా చేస్తాను అని అంటే అప్పుడు రోహిణి గట్టిగా అరిసి రెచ్చిపోతుంది. అయితే ఇలా చేస్తావా, అన్నా తమ్ముళ్ళు అలాగే మాట్లాడుకుంటారు, ఇలా ఎలా మాట్లాడుకున్నా బాగానే ఉంటారు అంటున్నాను కానీ ఇంత దా ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా అంటూ బాలు మీద ఫైర్ అయిపోతుంది. ఇంకా దాంతో ఏ రోహిణి అసలు నలభై లక్షలు ఎత్తుకొని పోయాడంటే కనీసం నీకు చేమకుట్నైనా లేదు, జరిగింది మొత్తం చూసావు కదా, మామయ్య గారు అన్న మాటలకు నాకే ఒళ్ళు మండింది, అసలు మనోజ్ అలా మాట్లాడటం కరెక్టా అంటూ రోహిణి మీద ఫైర్ అవుతుంది మీనా. మీనా రియాక్షన్కి బిత్తరపోయిన ప్రభావతి ఏ నీకు నా కోడల్ని అనుమానించేస్తా ప్రశ్నించే స్థాయి ఉందా నీకంటే అప్పుడు బాలు అంటాడు, మరి మరి నన్ను అడిగే ఛాన్స్ ఉందా, మరి నీ కోడలికి ఏం అర్హత ఉంది అని అంటాడు. రోహిణికి ఎదురు తిరుగుతున్నావు అంటూ గొడవ దిగుతుంది. అయినా మీనా తగ్గదు, రోహిణితో గొడవ పడుతూ బాలును వెనక్కి తోస్తుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే ఇంక ఇలాగే వీళ్ళు తిట్టుకుంటూ ఉంటే సత్యం గారేమో ఆపండి ఆపండి అని అరుస్తాడు. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.